Okay Visharad గారు, ఇప్పుడు మీరు చెప్తుంది రేపు బహుజనులు అధికారంలోకి వస్తే కొంత టర్ము బీసీలు ముఖ్యమంత్రిగా, కొంత term దళితులు అనేది ఒక క్లియర్గా చెబుతున్నారు.
Yes yes exactly
అయితే ఈ ఉద్యమాలు చేస్తున్న వాళ్ళు చాలామంది, అది బీసీ బీసీల యాంగిల్లో బీసీ ఉద్యమం చేస్తున్న వాళ్ళు కావచ్చు, దళిత ఉద్యమాలు చేస్తున్న వాళ్ళు కేవలం వాళ్ళ వర్గానికి సంబంధించే మాట్లాడుతుంటారు, అందరినీ కలిసికట్టుగా మాట్లాడుతున్న పరిస్థితి ఉండదు.
అవును
మనకి వర్ణ వ్యవస్థలో చూస్తే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ వర్ణాల దగ్గర నుంచి అంబేద్కర్ B C, S C, S T, minority వీటిని వర్గీకరించి తీసుకొచ్చారు.
అవును yes yes
వీళ్ళందరినీ కలిపి పోరాటం ఎందుకు జరగట్లేదు అనేది నా ప్రశ్న.
హండ్రెడ్ పర్సెంట్ సార్, అందులో ఎలాంటి మాకు మినహాయింపు లేదు, ఏం లేదు. వాస్తవానికి మేము కోరుకుంటున్న బీసీఎస్సీ ఎస్టీలే కాదు, అగ్రవర్ణాల్లో ప్రజాస్వామ్యవాదులు ఉంటారు, మనసున్న రెడ్లు ఉంటారు, మనసున్న రెడ్లు ఉంటారు, ప్రజలంటే పడిసేస్తారు రెడ్లు చాలామంది. ఈ ప్రజలంటే పడిసచ్చి ప్రజల కోసం భూములు అమ్ముకున్న రెడ్లు ఉన్నారు, ప్రజల కోసం పంటలు అమ్ముకొని తెగనమ్ముకొని కటిక దరిద్రంలో ఉన్న ఊర్లను ఊర్లని సంవత్సరాలు సంవత్సరాలు సాధిన రెడ్లు ఉన్నారు. వాడికి భూమి లేకనో కరువు వల్లనో తిండి లేకనో ఊర్లకు ఊర్లు వదిలిపెట్టి పోతంటే వాళ్ళని చూసి గుండె బరువై తట్టుకోలేక రెడ్లు చాలామంది అగ్రవర్ణాలు వాళ్ళని పిలిచి వాళ్ళకు బువ్వ పెట్టి సంవత్సరాల తరబడి సాధినటువంటి రెడ్లు కూడా ఉన్నారు. వీళ్ళు ఎక్కడ చెడిపోయారంటే అసలైన పెద్ద రెడ్లు ఉన్నారు, భూస్వామి రెడ్లు ఉన్నారు. వాళ్ళ రాజకీయ షోకుతో రాజకీయ వ్యాపారం చేస్తూ ప్రజల్ని బలి చేసి భయంకరమైన రాజకీయ వ్యవస్థతో పబ్బం గడుపుకున్న పెద్ద పెద్ద రెడ్లు ఉన్నారు కదా, వాళ్ళని చూసి మనసున్న రెడ్లు కూడా మమ్మల్ని వదిలిపెట్టి మమ్మల్నే బలి చేసుకుంటూ తిరుగుతారు.
అంటే నేను అడుగుతుంది అది కాదండి,
నేను అనేది ఏంటంటే, మీరన్న కాడికి వస్తాను సార్.
నేను అడుగుతుంది బీసీలు బీసీల కోసమే పోరాడుతున్నారు, ఎస్సీలు ఎస్సీల కోసమే పోరాడుతున్నారు, మైనారిటీలు వాళ్ళు ఒక వర్గాన్నిలాగా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ అణగారిన ఈ బహుజన అందరూ కలిసి వాళ్ళు ఒక రాజ్యాధికారం కోసం ఎందుకు పోరాడట్లేదు? ఈ వైషమ్యాలు, ఈ డిఫరెన్సెస్ ఎందుకు?
అందుకని సార్ ఇప్పుడు మేము ఈ వేదిక నుంచి ఎగ్జాక్ట్లీ మీరు అన్న ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఈ సమాజం మారాలి అని అంటే తప్పకుండా పీడిత వర్గం అంతా ఏకం కావాలి. అందులో బలమైన ఎక్కువ అణిచివేతకు గురైనటువంటి పీడిత ప్రజలు ఫోర్ ఫ్రంటల్ సైన్యంగా ఉండాలి, అగ్రగామి సైన్యంగా.
Right right
తర్వాత అందరినీ కలుపుకోవాలి. ఇందులో అగ్రవర్ణ పేదల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని కలుపుకోవాల్సిందే. కలుపుకొని వాళ్ళందరి ద్వారానే రాజ్యం సాధ్యమైంది. కాకపోతే ఇందులో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉండి సంపద రాజ్యం భూమి కొంతమంది గుప్పిట్లో ఉండాలని వాదించి ఆ ప్రిన్సిపల్స్ మీద ఉండే అగ్రవర్ణాలని మేము తీసుకోం. అగ్రవర్ణాల పేదల్లో ఉన్న వాళ్ళందరినీ కలుపుకుంటాం. కాన్షీరామ్ వాదమే ఇది. డాక్టర్ అంబేద్కర్ కానీ కాన్షీరామ్ కానీ వాళ్ళని ద్వేషించమని అసహించుకోమని ఎక్కడ చెప్పలే. ఏ అగ్రవర్ణ పీడితుడు పీడించేటువంటి పాలక వర్గం మీద ఎప్పుడు ద్వేషంగా అంబేద్కర్ పోలే. ఆయనది డెమోక్రాటిక్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ మూమెంట్. భారతదేశంలో అత్యంత పీడిత వర్గానికి నాయకత్వం వహించిన అంబేద్కర్ ఏ అగ్రవర్ణాల మీదికి యుద్ధానికి పొమ్మని చెప్పలేదు అంబేద్కర్. యుద్ధానికంటే ఇక్కడ వయలెంట్గా పొమ్మని చెప్పలే, ద్వేషానికి పొమ్మని చెప్పలే. కింద మనం ఆర్గనైజ్ అయితే వాళ్ళు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫార్మ్ అవుతారు అనేది ఆయన ప్రిన్సిపల్. అందుకనే మేము వంద శాతం అణగారిన వర్గాలందరినీ కలుపుకుంటాం, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పీడిత వర్గాన్ని కూడా కలుపుకుంటాం. ఖచ్చితంగా సామాజిక సమీకరణతోటి ఈ యుద్ధాన్ని మొదలుపెట్టబోతున్నాం.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మీ స్టాండ్ ఏంటి? ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ సర్కార్ ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. మందకృష్ణ మాదిగ తన లక్ష డబ్బుల కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసుకున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎస్సీ వర్గీకరణ
మీ మేము అనేది ఏంటంటే సార్, చాలా మంచి క్వశ్చన్ వేశారు సందర్భంగా. ఎస్సీ రిజర్వేషన్లని వర్గీకరించాలనే ఒక డిమాండ్ ఒక అద్భుతమైన ప్రజాస్వామ్య డిమాండ్. ఈ పోరాటంలో తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది రాష్ట్రపతి ఆర్డినెన్స్ ఇచ్చేంత వరకు, తొంభై నాలుగు నుంచి ప్రారంభమైన ఈ ఉద్యమం తొంభై తొమ్మిదిలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ ఉత్తర్వులు జారీ అయినాయి. ఆ పీరియడ్ వరకు నాకు అప్పుడు ఎయిటీన్ ఇయర్స్, నేను ఫౌండర్గా అందులో తెలంగాణ రాష్ట్రంలో పనిచేసిన వ్యక్తిని నేను. కాబట్టి సహజంగా ఇది ఒక డెమోక్రాటిక్ డిమాండ్, ఇది జరిగి తీరాల్సిందే. ఈ వర్గీకరణ అనేక మలుపులు తిరుగుతూ తిరుగుతూ ఈ వర్గీకరణ అంశం ఏదైతే ఉందో ఇది పంజాబ్లో జరిగినటువంటి ఒక కోర్టు సబ్జెక్టుల విషయంలో అక్కడి నుంచి జడ్జిమెంట్ వచ్చింది సుప్రీంకోర్టులో. అక్కడ ఇక్కడి నుంచి చేసిన ఉద్యమాలు ఇంప్లీట్ కూడా కాలే. అది పంజాబ్ కోర్టు ద్వారా పంజాబ్ నుంచి పోయినటువంటి ధర్మేంద్ర ఆ సింగు అక్కడ సుప్రీంకోర్టుకు పోయి అక్కడి నుంచి వచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. ఆ జడ్జిమెంట్లో ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని ఆర్డర్ కాదు, సూచన. రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేయకూడదు అని వచ్చిన రెండు వేల నాలుగు తర్వాత వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమో అది ఆర్డర్.
లేటెస్ట్గా వచ్చిన సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా అనుకూలంగా ఉంది కదా,
సుప్రీంకోర్టు లేటెస్ట్గా వచ్చింది సూచన.
సూచన.
సూచన రెండు చాలా తేడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసే అధికారం లేదు అని వచ్చిన జడ్జిమెంట్ ఆర్డర్. మొన్న సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంపిరికల్ డేటాతోటి మీ ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు మీరు వర్గీకరణ చేయవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం మీ మీ దగ్గర ఉన్న అథెంటిక్ డేటా, సమాచారము, ఎంపిరికల్ డేటాలు వీటన్నింటితో శాస్త్రీయబద్ధంగా చేసుకోవచ్చు, అందులో తేడా ఉంటే మళ్ళీ కోర్టుకు పోవచ్చు అని కోర్టే డైరెక్షన్ ఇచ్చింది. ఇక్కడ మేమేమంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అన్న సూచనతో అక్కడ ఆంధ్ర ప్రభుత్వం కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కానీ ఈ డిమాండ్ని ముందుకు నడిపిస్తున్నాయి. ఎందుకు నడిపిస్తున్నాయి? చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి బీజేపీ అనేటువంటి వర్గీకరణ బాంబును తీసుకొచ్చి వాళ్ళ కుర్చీల కింద పెట్టాలని చూస్తుంది.
వర్గీకరణ బాంబుని రేవంత్ రెడ్డి చైర్ కింద పెడితే రేవంత్ రెడ్డి అమ్మాయి వర్గీకరణ అనేది నా చైర్ కింద పెట్టారు అని దాన్ని బాంబుని పక్కకు తొలగించుకోవడానికి వర్గీకరణ చేయడానికి ముందుకొచ్చింది. అక్కడ చంద్రబాబు నాయుడు కూడా మెడకి ఉచ్చు పడుతుందని ఆయన కూడా కొంచెం స్టెప్స్ ముందుకేస్తున్నాడు. సరే, ఆయన అట్లా ఉంచుదాం. తెలంగాణలో వర్గీకరణ చేయడానికి సమగ్రంగా తన పరిధిలో రేవంత్ రెడ్డి దాన్ని అధ్యయనం చేసి ఒక షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్తో సమగ్రంగానే లాజికల్గానే రిపోర్టు తెప్పించుకొని దాని మీద వర్గీకరణలో తొమ్మిది శాతం మాదిగలకి ఇట్లా డిస్ట్రిబ్యూషన్ చేసి వర్గీకరణ చట్టం ఈరోజు అసెంబ్లీలో పాస్ కాబోతుంది. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం బీజేపీకి భయపడో ఇంకో దానికి భయపడో మొత్తానికి వర్గీకరణ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని ఈరోజు అసెంబ్లీ ఆమోదించబడుతుంది. ఇంతవరకు సంతోషం.
ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులోకి వెళ్తుంది, ఇప్పుడు కేంద్రం కోర్టులో.
అయితే ఇక్కడ ఈ చట్టం అమలవుతుంది, నేను కాదనట్లేదు. కానీ ఏనాటికైనా ఈ చట్టం మీద ఎప్పటికైనా శాశ్వత రక్షణ పార్లమెంటే. పార్లమెంటు ద్వారా మాత్రమే ఎస్సీ వర్గీకరణకి శాశ్వత పరిష్కారము, శాశ్వత చట్ట రక్షణ పార్లమెంటు నుంచి చట్టం రావాలి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చట్టం చేస్తున్నారు, ఇది కొంతకాలం వరకు ఉపశమనం, కొంతకాలం కాలం వరకు ఇది బాగానే ఉంటుంది. కానీ రేపు ఈ ఎంపిరికల్ డేటాలు, ఈ జనాభాల డేటాలతో రా మారుతున్న రాజకీయ పరిస్థితులు, మారుతున్న దేశ కాల మాన రాజకీయ పరిస్థితుల్లో మళ్ళీ సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభు రాష్ట్ర కోర్టుల నుంచి సుప్రీంకోర్టుకు పోయి అక్కడి నుంచి కొట్టుడు తీసుకొని వస్తే, కాబట్టి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేయడం అభినందనీయ విషయమే. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో బాగానే జరిగింది. కానీ జరగాల్సింది మాత్రం ఇది పార్లమెంటులో శాశ్వతంగా దీనికి రక్షణ కవచం పార్లమెంటు. అంటే బీజేపీయే వర్గీకరణ తన పార్లమెంటులో నాయకుడు ప్రధానమంత్రి మోడీ పార్లమెంటు వేదికగా ఆయా రాష్ట్రాలలో చేసుకోవచ్చు అనే సూచన కాకుండా పార్లమెంటులోనే ఈ వర్గీకరణ బిల్లుని అక్కడ చట్టరూపం తీసుకొస్తే అప్పుడు యూపీఎస్సీ ఉంది సార్. రాష్ట్ర ప్రభుత్వంలో వర్గీకరణ జరిగితే యూపీఎస్సీలో రిజర్వేషన్స్ వస్తాయా సార్? మీరు చెప్పండి. కేంద్ర సర్వీసుల్లో వస్తాయా సార్? కేంద్ర సర్వీసుల్లో రావు, సెంట్రల్ యూనివర్సిటీస్లో రావు. యూపీఎస్సీలో మరి సర్వీసుల్లో వస్తాయా? ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ సర్వీసులలో వర్గీకరణ అమలవుతుందా? టోటల్ బ్యూరోక్రసీలో టాపెస్ట్ ఇండియన్ రూల్ చేసేది సివిల్ సర్వీసెస్ యూపీఎస్సీ. మరి యూపీఎస్సీలో వర్గీకరణ జరగాలంటే పార్లమెంట్లో వర్గీకరణ ఆమోదం జరగాలి. కేంద్ర సర్వీసులో జరగాలంటే పార్లమెంట్లో వర్గీకరణ జరగాలి.
సెంట్రల్ యూనివర్సిటీ సర్వీసుల్లో జరగాలంటే పార్లమెంట్లో వర్గీకరణ జరగాలి. చట్టసభల్లో వర్గీకరణ జరగాలంటే పార్లమెంట్ సభ్యులు ఎస్సీలకు ఇస్తారు, అసెంబ్లీ ఎస్సీలకు ఇస్తారు, అసెంబ్లీ ఎమ్మెల్యేలు పార్లమెంటు సీట్లు ఎమ్మెల్సీ సీట్లల్లా ఎస్సీ వర్గీకరణ జరిగి ఇవ్వాలి కదా, మాదిగలకు కొన్ని సీట్లు మాల, అవి జరగాలంటే పార్లమెంట్లో వర్గీకరణ జరగాలి. పార్లమెంటులో వర్గీకరణ చట్టం వచ్చినప్పుడు మాత్రమే అసలైన ఐఏఎస్లలో, ఐపీఎస్లలో, ఐఎఫ్ఎస్లలో వర్గీకరణ చట్టం అమలై అక్కడ పది ఉంటే ఆ పది పదిలో మనకి ఎంత వాటా రావాలి, మాదిగలకి అంత వస్తుంది. కానీ ఇక్కడ పార్లమెంటు నుంచి తప్పించుకున్నది బీజేపీ.
అంటే చాలా రాష్ట్రాల్లో వర్గీకరణ అనేది సమస్య కాదు కదా, దానికి దాని గురించి పెద్దగా ఎవరు మాట్లాడలేదు ఇతర రాష్ట్రాల్లో.
ఆయా రాష్ట్రాల్లో డిమాండ్ ఉంది. ఇప్పుడు పంజాబ్లో నాన్ చమార్స్ అక్కడ వర్గీకరణ కోరుతున్నారు, ఇక్కడ చమార్లు కోరుతున్నారు వర్గీకరణ, అక్కడ నాన్ చమార్లు కోరుతున్నారు. యూపీలో, పంజాబ్లో రాష్ట్రాల్లో నాన్ చమార్లు కోరుతున్నారు, అక్కడ వాల్మీకులు పోయినరు.
అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంది.
ఇక్కడ వర్గీకరణ ఉద్యమం ఇక్కడ యాక్చువల్గా సార్ దీని పరిష్కారం అంతా అయింది ఇక్కడ పోరాటం ద్వారా కాదు, అక్కడ పంజాబ్ కోర్టు ద్వారా వచ్చిన సుప్రీంకోర్టు. ఫైనల్గా మేము ఏమంటున్నామంటే వర్గీకరణకి శాశ్వత పరిష్కారం, అంతిమ పరిష్కారం, శాశ్వత విముక్తి పార్లమెంట్ చట్టం మాత్రమే. ఇక్కడ అసెంబ్లీలో చేసినప్పుడు ఏమవుతుంది అంటే యూపీఎస్సీ వర్తించదు, కేంద్ర సర్వీసులు వర్తించదు, అసెంబ్లీ ఎమ్మెల్యేలు ఎస్సీలకు ఇస్తున్నారు, పార్లమెంటు ఎంపీలు ఎస్సీలకు ఇస్తున్నారు, ఎమ్మెల్సీలు ఎస్సీలకు ఇస్తున్నారు అనుకుందాం, ఇంక ఇవ్వలే కానీ ఇస్తారు రేపు. ఇచ్చినప్పుడు ఇందులో వర్గీకరణ జరగాలి కదా. ఇంకా ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు జిల్లాలలో వర్గీకరణ చేస్తారంటాడు. అంటే జిల్లా యూనిట్ వర్గీకరణ చేస్తే స్టేట్లో ఇచ్చే గ్రూప్ వన్ సర్వీసులు అవి ఎగిరిపోతాయి. State recruitment group two, group three state recruitment పోతుంది. ఏం జరుగుతుంది అంటే జిల్లాలలో డిఎస్సి టీచర్ పోస్టులకు వస్తాయి ఆ వర్గీకరణ. అది ఎంత మోసం. అందుకనే వర్గీకరణని రెండు రకాలుగా మేము అడుగుతున్నాం. ఒకటి, పార్లమెంట్లో మోడీ నాయకత్వంలో మోడీ గజ దొంగలాగా బీసీ బీసీల ఓట్లని ఏ విధంగా కబలించిండో మాదిగల ఓట్లని కబళించాడు మోడీ. మాదిగ వర్గీకరణ పేరుతో మాదిగ ఓట్లన్నీ కబళించి ఎనిమిది పార్లమెంట్లు గెలవడానికి మాదిగ ఓట్లని కబళించి తినేసిండు. కానీ వర్గీకరణను పార్లమెంట్లో చేయలేదు మోడీ. ఇది తీవ్రమైన అన్యాయం. మోడీ చేసింది ఏముంది, మాదిగలకేమి లేదు. కాబట్టి ఇప్పటికైనా పార్లమెంట్ ఇక్కడ జరిగింది ఇదే బిల్లుని ఇదే పద్ధతులను తీసుకొని పార్లమెంటు కూడా అధ్యయనం చేసి పార్లమెంటులో వర్గీకరణ బిల్లు జరిగితే అది శాశ్వత విముక్తి.
అంటే మందకృష్ణ
ఇప్పుడు ఇక్కడైనా ఇక్కడైనటువంటి చట్టం అమలవుతుంది కొంతకాలమే, శాశ్వతం మాత్రం అక్కడే.
అంటే మంద మందకృష్ణ మాదిగ గారిని మోడీ గారు బాగానే గౌరవిస్తుంటారు కదా, ఆయన మీద ఈ బాధ్యత ఉందంటారా? మీరు అట్లా అభిప్రాయపడుతున్నారా?
వంద శాతం మీరన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యమకారుడి మీదనే పార్లమెంటులో వర్గీకరణని మోడీ ద్వారా చేయించాల్సిన బాధ్యత వందకి వంద శాతం ఆ ఉద్యమకారుడి మీద, మోడీ మీద, బీజేపీ మీద ఉంది. ఎందుకు? బీజేపీ పార్టీ మొత్తం మాదిగల ఓట్లని దొంగిలించి కబళించి తన ఖాతాలో వేసుకొని ఇలా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంది. మరి రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు వర్గీకరణ చేయొద్దా సార్? ఓకే, రాష్ట్రంలో ఎన్నో చట్టాలు వస్తాయి సార్, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు వస్తాయి. ఆ చట్టాలు కొంతకాలం అమలవుతాయి, సంతోషమే, ఇది అమలవుతుంది కొంతకాలం. కానీ అమలైనాక ఇది కొట్టుడు పోతుంది, అప్పుడేంటి పరిష్కారం?
కోర్టు చిక్కులు వస్తాయంటారు.
అంతే కదా, పార్లమెంట్ చట్టం కావాలి దీనికి. తాత్కాలికంగా దీనివల్ల ప్రయోజనం, కానీ లాంగ్ టర్మ్లో మాత్రం వర్గీకరణ చట్టం చెప్పాను కదా sir, not only court problems, వర్గీకరణ పార్లమెంట్లో చేస్తే మూడు సర్వీసులు, యూపీఎస్సి, కేంద్ర సర్వీసులు, central university, all parliament and assembly సీట్లలో ఎస్సీ రిజర్వ్లో డివైడ్ అయిపోతాయి. అసలైన నాలుగు ప్రయోజనాలు ఉన్నాయి సార్. ఈ నాలుగు ప్రయోజనాలు జరగాలంటే అసెంబ్లీ తీర్మానం, అసెంబ్లీ చట్టం దీనికి ఎట్లా వర్తిస్తుంది సార్? ఇది కదా మాట్లాడాల్సింది. మాలామాదిగలలో అత్యంత సీట్లు, ఎక్కువ ప్రయోజనాలు కావాల్సింది ఈ నాలుగు రంగాల్లో కదా. ఈ నాలుగు రంగాల్లో మాదిగల ప్రయోజనం పొందాలి. తర్వాత ఎంబీబీఎస్ సీట్లు, గ్రూప్ వన్ ఈ రాష్ట్రంలో ఉన్న వాటిలలో మ్యాక్సిమం వస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ కన్నా ఈ నాలుగు సర్వీసులలో రావాలి. కేంద్ర రక్షణ చట్టం అది, ఉక్కు కవచం అది పార్లమెంట్ చట్టం. ఆ పార్లమెంటు చట్టం మధ్యలో వర్గీకరణ పొదగబడాలి, ఆ రక్షణలో వర్గీకరణ చట్టం ఉండాలి. అది శాశ్వత విముక్తి మాదిగలకి, ఏది చట్టం వరకు వర్గీకరణకు అనేది మా ప్రతిపాదన. ఆ దిశగా మా ప్రయత్నాలు కూడా మేము చేస్తాం.